పల్నాడు జిల్లా వినుకొండ పోలీసులు ఒక ద్విచక్ర వాహనాల దొంగను అరెస్ట్ చేసి పదహారు బైకుల్ని స్వాధీనం చేసుకున్నారు. నిందితులు ద్విచక్ర వాహనాలను వినుకొండ, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నాగార్జున సాగర్, మార్కాపురంలో దొంగిలించినట్లు నరసరావుపేట DSP Hanumantharao తెలిపారు.
రెండు నిలబండి.
చాంద్ బాషా,
చాంద్ బాషా.
నాయక్ శ్రీనివాస్, కొండా శ్రీనివాస్, హోంగార్డ్స్.
ఈయన హోంగార్డు, ఈయన కూడా బాగా పనిచేస్తున్నారు. ఈరోజు వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్లో మా పట్టణ సిఐ ప్రభాకర్ గారు మరియు వారి ఎస్ఐలు ముగ్గురు ఆధ్వర్యంలో ఒక టీంగా ఏర్పడి ఈ వెనక కనిపిస్తున్నటువంటి వడితే సర్దార్ నాయక్ అని బొల్లాపల్లి మండలం అయితే ఉంది, పేరూరుపాడు విలేజ్. ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకొని అనుమానం మీద విచారించి ఈ ఈ వెనక కనిపిస్తున్నటువంటి పదహారు బండ్లు, మోటార్ సైకిల్ అన్నీ కూడా దొంగతనం చేశాడు ఇతను. మన ముఖ్యంగా వినుకొండ వినుకొండ చుట్టుపక్కల విలేజెస్లో అక్కడక్కడ పెట్టినవి, వినుకొండ టౌన్లో పెట్టినవి, ముఖ్యంగా బ్యాంకుల దగ్గర పెట్టినవి, ఇవన్నీ కూడా దొంగతనం చేసి తీసుకెళ్ళి అతను ఒక దగ్గర పెట్టడం జరిగింది. వాటన్నిటిని కూడా వాటిల్లో ముఖ్యంగా షైన్, హోండా షైన్ ఐదు బండ్లు, అలాగే రకరకాల బండ్లు ఉన్నాయి. మొత్తం పదహారు ఉన్నాయి, పల్సర్ ఒక రెండు ఉన్నాయి. సో మొత్తం పదహారు బండ్లు కూడా రికవరీ చేయడం జరిగింది. రికవరీ చేసి ఈరోజు ఉదయం పది గంటలకి ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది. ఈ ముద్దా యొక్క గత చరిత్రను పరిశీలిస్తే ఇంతకుముందు అయితే దొంగతనాల కేసులు కానీ ఏమీ లేవు. కానీ బండ్లు మాత్రం మన దగ్గరే కాకుండా ఒంగోలు, అలాగే గుంటూరు, అలాగే మన ఈ ప్రకాశం జిల్లాలో మార్కాపురం, అలాగే మంగళగిరి, విజయవాడ కృష్ణలంక పిఎస్, మన వెల్దుర్తి పిఎస్, నాగార్జున సాగర్ పిఎస్, అట్లా చాలా ప్లేసుల్లో కూడా, ఓల్డ్ గుంటూరు పిఎస్, చాలా పిఎస్లో కూడా దొంగ ఇతను ఈ బండ్లు దొంగతనాలు చేసి అమ్మడం జరిగింది. వాటన్నిటిని కూడా ఇంకా కొన్ని రికవర్ చేయాల్సినవి ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే మా వాళ్ళు మొత్తం పదహారు బండ్లు రికవర్ చేశారు. ఈ నిన్నటినే ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆల్మోస్ట్ మొత్తం బండ్లన్నీ రికవర్ చేసి ముద్దాయిని ఈరోజు పంపించడం జరుగుతుంది. చాలా స్పీడ్గా ఆ బండ్లన్నీ రికవర్ చేసి వాళ్ళందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ ఇప్పటికే పది బండ్లు ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళందరినీ కూడా ట్రేస్ చేయడం జరిగింది. మిగతా ఆరు బండ్లు కూడా విత్ ఇన్ ఈ రోజు రేపటిలో ట్రేస్ చేసి ఎవరి బండ్లు వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దయచేసి ఈ బండ్లు పోగొట్టుకున్న రెండు వాళ్ళు వచ్చి ఒకసారి వినుకొండ పోలీస్ స్టేషన్కి వచ్చి చూసుకొని వాళ్ళ బండి కనుక ఉంటే వాళ్ళ కాగితాలు కనుక ఇస్తే ఇమ్మీడియట్లీగా వాళ్ళకి బండి కోర్టు ద్వారానే వెంటనే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదే రోజు ఎవరైనా ఉంటే మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం, వచ్చి చూసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈ కేసులో చాలా స్పీడ్గా పనిచేసినటువంటి సిఐ గారికి, ఎస్ఐల ముగ్గురికి మరియు వాళ్ళ టీంకి నేను అభినందనలు తెలియజేస్తూ ఎస్పీ గారికి రివార్డుకి ప్రపోజ్ చేయడం జరుగుతుంది. Thank you.